Welcome to T10. ఇవాల్టి స్పెషల్ స్టోరీ. 2024 సార్వత్రిక ఎన్నికల ఫలితాలు దశాబ్దానికి పైగా దేశంలో ఎన్నికల రాజకీయాలను శాసించిన మోడీ వేవ్ ముగింపును సూచిస్తున్నాయి. 2014, 2019 ఎన్నికల్లో మాదిరిగానే ప్రధాని నరేంద్ర మోడీని ముందుండి ఎన్డీఏ ఎన్నికలను ఎదుర్కొంది. ఫిర్ ఏక్ బార్ మోడీ సర్కార్ అనేది bjp ప్రధాన నినాదం. వారి మేనిఫెస్టోలో ముఖ చిత్రంపై మోడీ గ్యారంటీ 2024 అనే నినాదం ఉంది. ఎన్నికల ప్రచారంలో భాగంగా narendra modi దేశవ్యాప్తంగా 200కు పైగా ర్యాలీలు, రోడ్ షోలు నిర్వహించారు. తనకు మద్దతిచ్చే ఎంపిక చేసిన మీడియా సంస్థలకు దాదాపు 80 ఇంటర్వ్యూలు ఇచ్చారు. ఇది మోడీకి ప్రత్యర్థి ఎవరూ లేరని, ఆయన ఓటమి ఎరుగరన్న అభిప్రాయాన్ని కూడా క్రియేట్ చేసింది. అయితే దశాబ్దానికి పైగా మోడీ పాలనలో పరిమాణాలను చవిచూసిన ప్రజలు ఆయనకు వ్యతిరేకంగా తీర్పు ఇచ్చారు. ఉత్తరప్రదేశ్, హర్యానా, రాజస్థాన్, బీహార్, పంజాబ్, మణిపూర్ రాష్ట్రాల్లో బీజేపీకి గట్టి ఎదురుదెబ్బ తగిలింది. మోడీకి ఓటు వేయాలనే పేరుతో bjp అభ్యర్థులు ఈ రాష్ట్రాల్లో ఓట్లు అడిగారు. అందుకే ఈ రాష్ట్రాల్లో బీజేపీకి ఎదురుదెబ్బ తగిలినట్లే మోడీ ముఖానికి ఎదురుదెబ్బ తగిలింది. వారణాసిలో మెజారిటీ భారీగా పడిపోయింది. దీంతో మోడీ మళ్లీ ప్రధాని కావడానికి ప్రయత్నిస్తున్నారనే వాదన నైతికంగా అవమానకరంగా మారింది. 2019 ఎన్నికల్లో మోడీకి 4,79,505 ఓట్ల మెజారిటీ వస్తే ఈ ఎన్నికల్లో 1,52,513 మెజారిటీ వచ్చింది. అంటే 3,26,992 ఓట్లు తగ్గాయి. ఇన్ని రోజులు Ayodhya రామాలయం పేరుతో రాజకీయం చేసిన ప్రధాని మోడీ బీజేపీకి ఈ ఫలితాలు చెంపపెట్టే. Ayodhya రామాలయం ఉన్న ప్రాంతం ఫైజాబాద్ లోక్సభ నియోజకవర్గం పరిధిలోకి వస్తుంది. ఈ స్థానంలో bjp ఓటమి పాలు కాగా సమాజ్వాదీ పార్టీ ఘన విజయం సాధించింది. మోడీ బ్రాండ్ 2014లో ప్రణాళికబద్ధంగా ఇంటెన్సివ్ ప్రచారంలో భాగంగా రూపొందించబడింది. గుజరాత్ మారణ హోమం కారణంగా దేశం లోపల బయట ఎప్పుడు విపరీతమైన మతోన్మాద వైఖరిని నిలబెట్టుకున్న రాజకీయ నేతను అభివృద్ధి వీరుడుగా చిత్రీకరించారు. 2014లో యూపీఏ 2 ప్రభుత్వ వైఫల్యాలతో విసిగిపోయిన ప్రజల ఆగ్రహాన్ని సద్వినియోగం చేసుకుని అధికారంలోకి వచ్చిన మోడీ కాంగ్రెస్ సంస్థాగత బలహీనతలను సద్వినియోగం చేసుకుని 2019లో అధికారంలోకి వచ్చారు. అయితే 2024 నాటికి రాజకీయ పరిస్థితులు మారిపోయాయి. మోడీ ప్రభుత్వం అధికార దుర్వినియోగానికి విసిగిపోయిన ప్రతిపక్ష పార్టీలు ఇండియా ఫోరం రూపంలో ఏకమై తీవ్ర ప్రతిఘటనకు దిగాయి. bjp మోడీలు చెబుతున్నట్లుగా 400 సీట్లతో మళ్లీ అధికారంలోకి వస్తే రాజ్యాంగానికి, ప్రజాస్వామ్యానికి ప్రమాదమని ప్రజలు గ్రహించారు. సార్వత్రిక ఎన్నికల మొదటి దశ తర్వాత bjp ఎదుర్కోబోయే ఘోర పరాజయానికి బలమైన సూచనలను అందుకున్న మోడీ తీవ్ర మతపరమైన వ్యాఖ్యలతో రెచ్చగొట్టారు. అయితే తీవ్రవాదంతో జనాదరణ పొందిన సమస్యలను దాచడానికి చేసిన ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. మోడీ వేవ్ తగ్గుముఖం పట్టడం, ఉగ్రవాదం పెరుగుతుండడంతో భవిష్యత్ ఎన్నికల కోసం bjp కొత్త రాజకీయ అస్త్రాలను తయారు చేసుకోవాల్సి ఉంటుంది. చూస్తూనే ఉండండి T10.